Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో చిన్న సన్నకారు రైతులకు ఏపీ ప్రభుత్వం 2 లక్షల ఆర్థిక సాయాన్ని అయితే ప్రకటించింది. దాని గురించి ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. Andhra Pradesh రాష్ట్రంలో రైతుల జీవితాలను మెరుగుపరచడానికి ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త కార్యక్రమాలు తీసుకువస్తోంది. చిన్నకారు raithulu తమ పశువులను సురక్షితంగా ఉంచుకోవడానికి ఇప్పుడు ఒక మంచి అవకాశం వచ్చింది. పశువుల షెడ్ నిర్మాణానికి 2 లక్షల ఆర్థిక సహాయం అందుబాటులో ఉంది. ఇది గ్రామీణ ప్రాంతాల్లో వర్షాలు, ఎండల నుంచి పశువులను కాపాడుకోవడానికి సహాయపడుతుంది. ముందుగా గుంటూరు జిల్లాలో ఈ పథకాన్ని ప్రారంభించారు. అక్కడ మొత్తం 256 షెడ్లకు అనుమతినిచ్చారు. రైతుల ఆదాయాన్ని పెంచడం, వారి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఈ సదుపాయం అందిస్తున్నారు. అర్హతల గురించి మాట్లాడితే రైతు వద్ద గరిష్టంగా 5 ఎకరాల భూమి మాత్రమే ఉండాలి. అంతేకాకుండా పట్టాదారు పాసు పుస్తకం, ఆధార్ కార్డ్, ఉపాధి హామీ జాబ్ కార్డ్ వంటి ముఖ్యమైన పత్రాలు అవసరం. పశువుల పెంపకం చేస్తున్న raithulu మాత్రమే ఈ పథకానికి అర్హులు. సహాయం మొత్తం గతంలో 2,30,000 వరకు ఉండేది, కానీ ఇప్పుడు సాఫ్ట్వేర్ పరిమితుల కారణంగా 2 లక్షలకు తగ్గించారు. ఇది ఎన్ఐసి సిస్టమ్ ద్వారా నియంత్రించబడుతుంది. కాబట్టి raithulu దీనిని గుర్తుంచుకోవాలి. దరఖాస్తు ప్రక్రియ చాలా సులభం. ముందుగా అవసరమైన పత్రాలను సిద్ధం చేసుకోండి. తర్వాత సమీపంలోని ఎంపీడీఓ లేదా ఏపీఓ కార్యాలయానికి వెళ్ళి దరఖాస్తు సమర్పించండి. అధికారులు పత్రాలను పరిశీలించి అర్హుల జాబితాను జిల్లా స్థాయి సంస్థకు పంపుతారు. ఆమోదం వచ్చిన తర్వాత raithulu shed నిర్మాణానికి సహాయం పొందుతారు. ఇలాంటి పథకాలు రైతులకు ఆర్థిక భారాన్ని తగ్గించి వారి జీవనాన్ని మెరుగుపరుస్తాయి. ఈ పథకం గురించి ముఖ్యమైన అప్డేట్ అయితే ఇదండి. సో ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు.